గడప గడపలోన నీ పేరు రాసుకున్నవే, కడుపులోన పెట్టుకొని మమ్ముల చూసుకున్నవే, మాకెంత గోస వచ్చే ఏదోటి జయవే. అమ్మలాంటి ఆలన నీది అయ్యా కేసీఆర్, నమ్మలేకపోతోంది నీ పాలన లేదంటే ఊరు. అమ్మలాంటి ఆలన నీది అయ్యా కేసీఆర్, నమ్మలేకపోతోంది నీ పాలన లేదంటే ఊరు. నీకన్నా ఎవరికెరుక మా బాధ సాధలు, కంఠస్థమేగా మా కన్నీటి గాథలు. ఒక్కొక్క ఇటుక పేర్చి కడుతుంటే సౌదము, కాలదనుకోని మేమే అయినాము ఆగము. అమ్మలాంటి ఆలన నీది అయ్యా కేసీఆర్, నమ్మలేకపోతోంది నీ పాలన లేదంటే ఊరు. గడప గడపలోన నీ పేరు రాసుకున్నవే, కడుపులోన పెట్టుకొని మమ్ముల చూసుకున్నవే, మాకెంత గోస వచ్చే ఏదోటి చెయ్యవే.
మన పేదింటి బిడ్డకు పెండ్లి జయ్యంగా కళ్యాణ లక్ష్మి లేదో, ఆ కళ్యాణ లక్ష్మి లేదో. దళిత గిరిజనులకు దండిగా నిలువంగా ఏ దారిగాన రాదో, మనకు ఏ దారిగాన రాదో. యువతలో నా ఉత్తేజము లేదో, కొలువుల ఊసే లేదో. భూమికి బరువు అయ్యేటట్టు పండిన ఆనాటి పంట రాసులు ఏవో.
నేను ఒకటే మాట మీకు మనవి చేస్తా ఉన్నా, ఒకటే ఒక విషయం నేను మీకు మనవి చేస్తా ఉన్నా. ఈ పార్లమెంట్ ఎన్నికలలో బీఆర్ఎస్ అభ్యర్థులు గెలిస్తేనే బ్రహ్మాండంగా ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచి అన్ని కార్యక్రమాలు అమలు చేపిస్తాం. ఆ బాధ్యత నాది. ఇవాళ మీరు చూపించినటువంటి ఈ స్వాగతం, ఈ ప్రేమ నా జన్మలో కూడా నేను మర్చిపోను. ఇంత అద్భుతంగా మీరు ఏర్పాటు చేసినారు, చాలా సంతోషం. కానీ మే 13వ తేదీ వరకు ఇదే ఉత్సాహాన్ని కొనసాగించి పార్లమెంటులో కృష్ణారెడ్డి గారికి ఓటేసి, కారు గుర్తుకు ఓటేసి మీరు గెలిపించాలి. ఇవాళ 10-12 ఎంపీలు మనం గెలిస్తే తెలంగాణలో భూమి ఆకాశం ఒకటి చేసేంత పోరాటం చేస్తాను నేను మనవి చేస్తా ఉన్నా. మీరిచ్చే బలంతోనే కేసీఆర్ కానీ బీఆర్ఎస్ కానీ పోరాటం చేయగలుగుతారు, మీకు న్యాయం చేయగలుగుతారు, హామీలు అమలు చేయించగలుగుతారు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మెడలు వంచగలుగుతారు, రైతులకు న్యాయం జరుగుతుంది, కరెంటు చక్కగా వస్తుంది. కాబట్టి దయచేసి ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి కృష్ణారెడ్డి గారి కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని మీ అందరినీ కూడా కోరుతూ నేను సూర్యాపేటకు బయలుదేరుతా ఉన్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ.